గురుభ్యో నమః. చాలా మంచి విషయమే. లోకంలో కూడా పఠన పాఠనాదులలో చాలా భాగం తగ్గినటువంటి విషయం ఇది. ప్రాతిశాఖ్యాన్ని మీరే అన్నారు. శాఖాం శాఖాం ప్రతి ప్రతి ఒక్కొక్క శాఖను గురించి ఉండేది ప్రాతిశాఖ్యం. ఒక్కొక్క శాఖకు ఒకటే ప్రాతిశాఖ్యం ఉంటుంది.
అంటే ఇంతకు ముందర మీరు ఎన్నో వందల శాఖలు ఉన్నట్లుగా చెప్పారు.
అవును, అన్ని శాఖలకు ఉందా లేదా?
ఆ అన్ని శాఖలకి అన్ని ప్రాతిశాఖ్యలు ఉంటాయా?
ఆ అన్ని శాఖలు నేను చూడలేదు కదా. ఏమిటి వాటిల్లో ఉంటూ ఉండేటటువంటి విశేషములు అని ఆ శాఖా మంత్రములలో ఉచ్చారణ చేసేటప్పుడు మామూలుగా అకారాది అచ్చులున్నాయి, కకారాదులు హల్లులున్నాయి, ఇవన్నీ కూడా వాటిల్లో నిరూపణ చేస్తారు. ఉదాహరణకి ఒక చిన్న సూత్రం చెబుతాను. ఏ రా దిఫ అని ఒక సూత్రం ఉన్నది. మామూలుగా అకారము, కకారము, చకారము, యకారము, శకారము అన్నట్టుగా రకారము అనే మాట తక్కువ వినపడుతుంది, మీకు పండితుల్లో వినపడదు. మామూలుగా స్కూళ్ళల్లో అయితే రకారము లకారము అని అంటే అనొచ్చునేమో తప్ప ఈ రేఫ దగ్గరికి వచ్చేటప్పటికి రేఫ అంటూ ఉండడమే తప్ప రకారము అనడం లేదు.
రకారం అనరు.
అయితే అది సర్వాత్మన అశాస్త్రీయం కాదు. ఇది వస్తుంది అది వస్తుంది అని రెండు ఉన్నాయి. ఎందుకంటే రకారాధీన నామాని శృణ్వతో మమ పార్వతి అని ఈశ్వరుడు ఎక్కడో చెప్పినట్టుగా ఓ పురాణంలో ఉన్నది. రే అంటే రా అనే అక్షరం మొదట్లో కలిగినటువంటి పేరు వినేటప్పటికే నాకు తన్మయం వస్తుంది అని పార్వతీదేవితో చెప్పాడు ఆయన, రామభక్తుడు కనుక అని చెప్పి. అలాగే రామాయణంలో కూడా ఎక్కడో రకారాధీనామాని శృణ్వతో మే అని చెప్పేసి రావణాసురుడితో మారీచుడు చెబుతాడు. ఆ రా అనే అక్షరం రథ, అదో రాజా ఇలాంటి పదాలు వినేటప్పటికి కూడా రా అనే వినపడేటప్పటికి ఒళ్ళంతా కంపరం వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది. అంటే కా గా యా లేదా యా రా ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు, అక్షరాలు చెప్పేటప్పుడు కా అంటే అందులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? కకారము, అకారం.
అకారం
ఈ అకారం హల్లా
అకారం హల్లు కాదు
మరి కాకాగాఘాలు హల్లులో అని ఎందుకంటారు? అంటే అక్కడ ఉండే అకారము కేవలం హల్లులను ఉచ్చరించడం శక్యం కాదు కనుక, ఏదో ఒక అచ్చును చేరిస్తే ఉచ్చరించడం సుఖం కనుక, అందులో కూడా ప్రథమాతిక్రమణే కారణాభావాత్తని మొదటి వర్ణాన్ని అతిక్రమించి తర్వాత వర్ణాల్లోకి వెళ్ళడానికి కారణం చెప్పాలి కనుక.
కాబట్టి
ఇప్పుడు మనందరం ఇలా పంక్తిలో కూర్చున్నాం, ఎవడైనా అరటిపండు పట్టుకొచ్చి ఇవ్వడానికి వస్తే ముందు మీకు తర్వాత నాకు ఇవ్వాలి.
అవును
కాదు ముందు నాకు పట్టుకొచ్చి ఇచ్చాడు అని అంటే క్రమం తప్పినట్టు అయింది.
అవును
ఇవ్వచ్చు ఎప్పుడు ఏదో ఒక విశేషం ఉంటే. ఎందుకంటే ఇక్కడ నన్ను ప్రవక్తగా కూర్చోబెట్టారు, మిమ్మల్ని పృచ్ఛకుడుగా కూర్చోబెట్టారు. ప్రవక్త ప్రధానం కదా లోకదృష్టిలోనూ.
అవును
ఇలా ఒక ప్రాధాన్యాన్ని చూపించి ప్రధా వరుసను అతిక్రమిస్తే అతిక్రమించవచ్చు. అక్షరాలన్నీ సమానమే. అందుకోసమని ఈ అకారాన్ని చేర్చి అదే కౌముదిలో కూడా చెబుతారు, హకారాది స్వకార ఉచ్చారణార్థ అని హయవరటలన యమగణనము అని అక్షరాలు చదువుతూ హా యా వా అని చదువుతున్నావు కదా, ఇందులో అకారాలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా హల్లులేనా అని ప్రశ్న వేస్తే అక్కడ అకారం ఉచ్చారించడం కోసము అని చెప్పారు.
అవును అని అడుగుతాం ఉచ్చరించడం కోసం.
ఆ ఉచ్చరించడం కోసం తీసుకున్నటువంటి రా అనే వర్ణాన్ని, రేఫ అకారాల్ని ఇఫ అనే ప్రత్యయం కూడుతుంది అని వైయాకరణులు చెప్పారు.
ఉమ్.
ఇఫ అనే ప్రత్యయం కూడితే రా ఇఫ, దానికి వ్యాకరణ శాస్త్ర ప్రకారం గుణసంధి వస్తే రే అని అవుతుంది, రేఫ అవుతుంది.
ఉమ్. అవును, అదే రేఫ అయింది.
అయిందా?
ఉమ్.
ఇక్కడ ఒక ప్రశ్న, ఉచ్చారణం కోసం వచ్చేటటువంటి ఈ వర్ణాన్ని తీసుకుని ఇఫ ప్రత్యయం చెప్పాడు పాణిని మహర్షి. ప్రాతిశాక్షరం ఏం చెప్పారు? ఆ అచ్చును ఎందుకు తీసుకున్నావు? ఉచ్చారణ సౌకర్యం కోసం.
ఉమ్.
ఇఫ అనే ప్రత్యయం చేరితే
ఉమ్.
ఆ ఈ అచ్చుగా చేరేసేసి రిఫ అవ్వాలి. ఈ మొదట్లో ఉచ్చరించేటటువంటి అకారము కేవలం ఉచ్చారణ సౌకర్యం కోసం కదా.
ఉమ్.
ర్ ఆ ఇఫ అని యా ఎందుకు మధ్యలో ఇప్పుడు ఈ చేర్చినా రీ అవ్వచ్చు కదా, ఉచ్చారణ సౌకర్యం చెందుతుంది కదా, అప్పుడు రిఫా అని ఎందుకు అవ్వకూడదు?
రా ఈ అవుతుంది. ఉమ్. అవును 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 అవును.
ఈ సంశయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాతిశాక్షలో ఏఫస్తు రస్యా అని విధించారు.
ఉమ్.
ఏఫ ప్రత్యయం వస్తుందయ్యా అన్నాడు.
ఉమ్.
ర్ ఏఫ రేఫ,
ఏప రేప అయింది అది.
మధ్యలో ఆకారం చేర్చుకోక్కర్లేదు.
అవును, రా ఇపా కన్నా ర్ ఏపా అవటం కరెక్ట్.
అదే ఇలాగ వర్ణముల యొక్క ఉచ్చారణం దగ్గర నుంచి ఎట్లా ఉచ్చరించాలో చెప్పుకొస్తూ మిథుశ్చరంతం అని ఒక పదం ఉంది. ఉదాహరణ ఒక వాక్యం, వాక్యంలో ఒక భాగం.
ఉమ్.
సంస్కృత సాహిత్యం వచ్చిన వాళ్ళని పదచ్ఛేదం చేయమంటే మిథుహు చరంతం అని చేస్తారు.
ఉమ్.
మిథుశ్చరంతం అంతే కదా అయ్యేది.
ఉమ్. అంతే, విసర్గ సంధిగా.
కానీ ఇక్కడ మిథుహు అనే విసర్గలు లేవు.
ఉమ్.
మిథు చరంతం అని పదపాఠంలో చెబుతాం.
మిధుస్ చరంతం అని. ఉమ్.
అక్కడ ఉన్న పదం మిథు, తర్వాత ఉండేది చ చరంతం.
ఉమ్. ఉమ్.
మరి ఈ శకారం ఏమైపోయింది? ఇటువంటి స్థలాల్లో అక్కడ ఏం చెబుతారు?
ఉమ్.
త్రపుమిధుపూర్వ శకారశ్చ పరహ అని ఒక సూత్రం ఆదిశాక్షల్లోది.
ఉమ్.
త్రపు అనే పదం ఒకటి, మిథు అనే పదం ఒకటి.
ఉమ్.
ఈ రెండింటికి చకారం కనుక పరమైతే మధ్యలో ఒక శకారం చేరుతుంది అనని త్రపుశ్చమే చమకంలో వస్తుంది.
ఉమ్.
త్రపు చ మే అని పదచ్ఛేదం చేస్తాం.
ఉమ్.
ఈ శకారం ఎలా వచ్చింది అంటే మనం మామూలుగా పదచ్ఛేదం చేసేటటువంటి స్థితిలో కుదరదు అక్కడ.
ఉమ్. ఉమ్.
అది వేదం. ఛందసి దృష్టాను విధి అన్నారు.
ఉమ్.
వేదంలోకి వచ్చేటప్పటికి గురువులు ఎలా చెప్పారో అలా చెప్పుకుని దాన్ని విభాగం చేసుకొని ఆయన అంతే తప్ప ఈ వ్యాకరణాలతో సరిపోయిందా లేదా అనేటువంటి ప్రశ్న పెట్టుకోకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏది కనపడితే అదే విధి అని నిర్ణయించారు.
ఉమ్. అవును.
కాబట్టి వేదోచ్చారణ దగ్గరికి వచ్చేటప్పటికే రకరకాలైన భేదాలు ఉంటాయి.
ఉమ్.
ఆ మధ్యలో చేరేటటువంటి వర్ణాలు ఎందుకు చేరుతాయి అని అంటే వేదం చెప్పింది కనుక చేరాయి. వేదం దగ్గరికి వెళ్ళాక మళ్ళీ దాన్ని అనుయోగం చేసేందుకు పరినియోగం చేసే శక్తి మన దగ్గర లేదు.
ఉమ్.
అలా ఉచ్చరిస్తేనే ఆ మంత్రం యొక్క ఫలితం సిద్ధిస్తుంది.
ఓ.
కాబట్టి గురువుల దగ్గర వర్ణించిన విధానాన్నే చూడండి నాయన, పుస్తకాల్లో దాన్ని పట్టుకోకండి అని చెప్పడం సరే, అది వేరే.
ఉమ్.
ఇలాగా మొత్తం యజుర్వేదములో కృష్ణ యజుర్వేదంలో ఉంటూ ఉండేటటువంటి భేషజాలన్నింటినీ కూడా అక్కడ చూపించి మనం చదువుకున్న వేదము పడిపోకుండా సంశయం వస్తే తీరేటట్టుగా ఉండేటటువంటి లక్షణములన్నింటినీ ఆ వేదంలో ఆ ప్రాతిశాఖ్యల్లో చెబుతారు. ఇది యజుర్వేద ప్రాతిశాఖ్య. అదే ఋగ్వేదానికి పెడితే ఋగ్వేద ప్రాతిశాఖ్య అక్కడ ఎట్లా ఉచ్చరించాలో వాటిని చెబుతుంది.
అవి చెబుతుంది.
సుశ్చంద్రదస్మ విస్పతే అని మంత్రం ఉంది. సుశ్చంద్రేతి సు చంద్ర అంటే అక్కడ ఉన్న పదాలు ఏమిటి? సు చంద్ర. కానీ ఉచ్చరించేటప్పుడు మాత్రం సుశ్చంద్ర అని ఉచ్చరించాలి.
సుశ్చంద్ర అయింది
అది వేదంలోనే. మళ్ళీ లోక పరిభాషలోకి వస్తే సుచంద్రుడు అనే చెబుతాం కావాలంటే, అది ఎక్కడ ఇక్కడ రాదు.
రాదు.
ఇట్లాంటి విభేదాలన్నింటినీ కూడా చూపించినటువంటిది ప్రాతిశాఖ్యం.
ప్రాతిశాఖ్య అనే గ్రంథం.
ఉదాహరణకి ఋగ్వేదంలో ఒక చోట నకులి అని పదం ఉన్నది. నకులీ సరస్వతి అని సరస్వతీ దేవతలలో ఆవిడ గరుడ వాహన, ఎనిమిది భుజాలు, ఆయన ఉగ్రమైన దేవత. ఆమెను ఉపాసన చేస్తే వాక్కులు చాలా సులభంగా వస్తాయి. నోటికి ఉచ్చారణలో కొంచెం తేడా అనే నత్తిలాగా వస్తుందో చూడండి, అది పోవడానికి ఆ మంత్రాన్ని వినియోగించి చేస్తే తగ్గుతోంది ఇప్పుడు.
అంటే నత్తి ఉన్న వాళ్ళకి
నాళ్ళకి అంతటి శక్తి కలిగినది. అది ఉపాసన చేస్తే వాడే సర్వ జగత్తులలోనూ కూడా అక్కడికి దేవలోకంలోకి వెళ్ళినా వీడి మాటలే చెల్లుతాయి అన్నంత గొప్ప వాగ్మి అవుతాడు. ఆ దేవతా మంత్రంలో నకులి అని ఒక పదం ఉన్నది. ఈ కు స్వరితం నకులి అని ఉచ్చరించాల్సి వస్తుంది మనం మామూలుగా అయితే. కానీ ఋగ్వేదులు ఎట్లా ఉచ్చరిస్తారు? నకులి దంతై అంటారు. దీర్ఘం కాదు అది. దీర్ఘం కాదంటే మీరు నమ్ముతారా?
మరి అలా అని కాదంటే ఎలా కుదురుతుంది
అది ప్రాతిశాఖ్యలో ఇలాంటి రహస్యాలన్నింటినీ చెబుతారు. ఆ చెప్పబడినటువంటి తీరులో ఉచ్చరిస్తేనే ఆ మంత్రం యొక్క ఫలాన్ని మనం సృష్టించగలుగుతాం
అని ఋగ్వేద ప్రాతిశాఖ్య చెప్తుంది.
అక్కడ ఋగ్వేద ప్రాతిశాఖ్యల్లో ఉంటాయి ఇట్లాంటివి. ఇప్పుడు మనకు మామూలుగా చెప్పే భద్రం కర్ణే శృణుయామదేవ అంటుంటాయి, కర్ణేభి, దానికి వ్యాకరణంలో కూడా చెప్పారు, సరే ప్రాతిశాఖ్యంలోనూ చెప్పారు. ఇట్లా విచారణ చేసినట్లయితే ఆయా శాఖలకు సంబంధించిన ఉచ్చారణ విధానములను ఎక్కడ ఏ వర్ణాన్ని ఏ తీరుగా ఉచ్చరించి చూపిస్తే సరిపోతుందో దాన్ని స్వరూపాన్ని నిర్ణయించేటటువంటివి ప్రాతిశాఖ్యలు. ఆ ప్రాతిశాఖ్యలను కూడా చదువుకుంటే వీళ్ళు చదువుకున్న వేదంలో ఏదో ఇప్పుడు మనకి లోకంలో కూడా సహనాభవతు సహనోభునక్తో అంటూ వీళ్ళు చదువుతారు శివశివ. అపస్వరాలను చెప్పినందువల్ల దోషం కూడా వస్తుంది. ఈ అపస్వరములతో ఉచ్చరించినందువల్ల చాలా ప్రమాదాలున్నాయి. ఆ పైగా స్వరము అనేటటువంటిది అచ్చుగా ఉంటుంది కానీ హల్లుకు ఉండదు. కానీ హల్లులకు కూడా స్వరముతో కలిపి ఉచ్చరించాలి. అభవన్ను అని చెబుతూ ఉంటాం. ఈ నూకి స్వరం ఎలా వచ్చింది అంటే పూర్వమందు ఉంటుండే దాంతో కలిపి అలాగే ఉచ్చరించాలి కానీ నీ ఇష్టం వచ్చినట్టు ఉచ్చరించకూడదు. జిహ్మ అని ఒక పదం ఉన్నది, కుటిలమైనది అని అర్థం దానికి. దాన్ని ఉచ్చరించేటప్పుడు ఈ హకార మకారముల మధ్యలో ఒక పకారం ఉచ్చరించాలట. మంతస్యాఘారయేత్ రాలేదా మీకు?
మంత్ర
గురుముఖత నేర్చుకోవడం అంటే ఇందుకే హకారమకారాల మధ్యలో పకారం ఉచ్చరించాలంటే ఎలా ఉచ్చరించాలో మనకి తెలియదు. గురువుగారు చెప్పేటప్పుడు అలా చెప్పేశారు. ఇది ప్రాతిశాఖ్యల్లో నిరూపించారు. అంటే ఆగమము, కొన్ని వర్ణాల లోపాలు, కొన్ని ఆదేశాలు, ఇలాంటివన్నీ ఎట్లా వస్తాయి అనేటటువంటివి వ్యాకరణములో చెప్పిన వాటి కంటే శేషంగా మిగిలిపోయిన వాటిని అన్నింటినీ కూడా వ్యాకరణంలో చెప్పిన వాటిని చాలా భాగం సూచించారు.
అవును.
వ్యాకరణంలో చెప్పని వాటిని కూడా ఆ శాఖ మట్టుకి ఎట్లా ఎట్లా ఉన్నాయో వీటిని అన్నింటినీ చూపించి ప్రతి వేదమునకు ఒక్కొక్క శాఖను వాళ్ళు పెద్దలు తయారు చేశారు. ఆ వర్ణముల యొక్క ఆగమం ఎక్కడొస్తుంది, ఆదేశం ఎక్కడొస్తుంది, ఇట్లాంటివి లోకంలో వ్యాకరణం చేత సాధ్యం కాని వాటిని కూడా ఇందులో ప్రత్యేకంగా చెప్పారు. అవి ఒకటే చెప్పారంటలేదు,
అంటే వ్యాకరణంతో సాధ్యమయ్యేవి, సాధ్యం కానివి కూడా అక్కడ స్పష్టంగా వివరించబడుతున్నాయి.
ఇవి కానివి కూడా వ్యాకరణంలో సాధ్యమైనవి ఎందుకు చెప్పారు అని అంటే, ఈ వేదం చదువుకునేటటువంటి వాళ్ళు వ్యాకరణము ఇవన్నీ చదువుకుని ఉండరు కనుక వాళ్ళకి ఉపయోగించేటట్లుగా అది చెప్పారు. అవితో సరిపోకుండా మిగిలిపోయిన ఉచ్చారణలు ఎట్లా చెయ్యాలి అనేటటువంటి విషయాల్ని ప్రత్యేకంగా చెప్పారు.
చెప్పారు.
కాబట్టి వాటిని ప్రాతిశాఖ్యములు అన్నారు. ఒక్కొక్క శాఖను ఉద్దేశించి మాత్రమే అవి పరిమితం. ఈ యజుర్వేద ప్రాతిశాఖ్యం ఋగ్వేదానికో, ఋగ్వేద ప్రాతిశాఖ్యం ఇంకో దానికో కలుపుతా ఉంటే లాభం లేదు.
యజుర్వేదానికి వాడడానికి లేదు. అవును.